మన ఫ్యామిలీ అందరికీ శుభ సాయంత్రం అండి. ఈరోజు ఈ సాయంత్రాన ఏం స్నాక్స్ చేశానంటే స్వీట్ కార్న్ ఉడకబెట్టాను. స్నాక్స్ అంటే ప్రతిరోజు సాయంత్రానికి ఏదో ఒక స్నాక్స్ అయితే చేయనండి. నిజంగా పిల్లలు ఉన్నప్పుడు మాత్రం చేస్తాను పిల్లల కోసమని. ఇక ఎప్పుడన్నా ఒకసారి పిల్లలు లేనప్పుడు మా వారు పకోడీలో బజ్జీలో అడుగుతారు, అప్పుడప్పుడు చేస్తాను అంతే తప్పితే ప్రతిరోజు స్నాక్స్ అయితే రెడీగా చేసి పెట్టను. ఇక ఈరోజు స్వీట్ కార్న్ మొక్కజొన్నలు ఉడకబెట్టాను. మీ ఇంటి ముందు హైవే రోడ్డు కాబట్టి మొక్కజొన్న కంకులు అమ్మటానికి వచ్చినా బుర్రునొచ్చి బర్రన వెళ్ళిపోతారన్నావు, మరి ఈ కంకులు ఎక్కడే అనుకుంటున్నారా? మొన్న వేణు వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, వేణువే 1 కేజీ ఎక్స్ట్రా తీసుకొని తీసుకెళ్ళమ్మా అని ఇచ్చింది. అవి తెచ్చి మొన్న ఒక 2 ఉడకబెట్టాను, ఈరోజు ఉడకబెట్టాను. అయితే స్వీట్ కార్న్ ఉడకబెట్టినప్పుడు ఇలా నిమ్మకాయ కట్ చేసి ఉప్పు కారం రెండు కలిపి నిమ్మకాయతో ఇలా ఉడకబెట్టిన స్వీట్ కార్న్ పైన రుద్దామనుకోండి, అసలు వీటి టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు, భలే బాగుంటుందండి. స్వీట్ కార్న్ కంకులకే ఇలా బాగుంటుంది. మామూలు నాటు మొక్కజొన్నలు ఉంటాయి కదా, అవి ఉడకబెట్టి ఇలా చేస్తే అంత టేస్ట్ ఉండదు. టేస్ట్ ఉంటుంది, కాకపోతే వీటికి ఉన్నంత టేస్ట్ అయితే ఉండదు. ఇంతకు ముందు ఇలా తినని వాళ్ళు ఒకసారి తిని చూడండి, ఎలా ఉందో చెప్పండి అబ్బా.